Hello మామా, నేను నా బైక్ కొనడం కోసం చేస్తున్న మనీ ఎర్నింగ్ ఛాలెంజ్లో ఈరోజు డే 7, టైం వచ్చేసి 8 అవుతుంది. ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నా. ఇక్కడ లాగిన్ అవ్వదు, సో మనం ముందుకు వెళ్ళాలి. జూబ్లీ హిల్స్ అయినా లేదంటే మాదాపూర్ అయినా. బండి సిటీలో ఒక్కరోజు బయట పెడితే చాలు, మొత్తం దుమ్ము దుమ్ము అయిపోతుంది. ఒక్కరోజు కూడా అవసరం లేదు, ఒక గంట పెట్టినా చాలు. అదే ఊర్లో అయితే ఎన్ని రోజులు పెట్టినా దుమ్ము పట్టదు బండి. ఈ సిటీలో ఒక్కరోజు రోడ్డు మీద పెడితే ఎన్నో రోజుల నుంచి పురా మూలకేసినట్టు అయిపోతుంది బండి అంతా. సరే, మనం జోన్లోకి అయితే వెళ్ళిపోదాం, ఇంకా టైం వేస్ట్ చేయొద్దు. 7:49 అంటే 8కి ఇప్పుడు ఎంత, ఇప్పుడు 40% ఉంది. 8 తర్వాత తగ్గుతుందేమో అనుకుంటా. చూద్దాం జోన్లోకి అయితే వెళ్ళి. వచ్చేసింది మామ ఫస్ట్ ఆర్డర్, లక్ష్మీ టిఫిన్స్ నుంచి 21 రూపీస్ ఆర్డర్. అది సర్జ్ తీసేసిండు 8 తర్వాత. సర్లే యాక్సెప్ట్, వెళ్ళిపోదాం ఇక. అయ్యప్ప సొసైటీలో ఉంటుంది అది. రైట్. ఓకే
మామ, మీరు ఇప్పటిదాకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి వెంటనే. అండ్ మీకు తెలుసుగా, నేను బైక్ కొనడం కోసం స్విగ్గీలోనే కాదు యూట్యూబ్లో కూడా మనీ ఎర్న్ చేయాలనుకుంటున్నా. సో దానికి మీ సపోర్ట్ నాకు చాలా అవసరం. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అండ్ వేరే వాళ్ళకి కూడా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి మామ.
Very completed. Second order కూడా వచ్చింది. Swachh South Indian cafe 24 rupees, Khajaguda batch order. Oh right, batch order accept. 24 24, ఇంత తక్కువనా? సర్లే ఏం చేస్తాం, తప్పదుగా ఇక.
और 0235 0235. Camera है, कैमरा है, हाँ हो गया। देख आप लोग नहीं आते। हाँ आओ, यूट्यूब इंस्टा दोनों पे। हाँ आओ, thank you. ఈ కాక ముందల బండి మీద పోతున్నాడా, వెనకాల జేబులో ఫోన్ పెట్టుకున్నాడు. ఆ ఫోన్ మొత్తం బయటనే కనిపిస్తుంది సగానికి సగం. ఎడన్నా పడిపోతుందేమో అని నేను చూస్తున్నా, పడిపోతే తీసుకున్నామని అట్లుంటది మరి. పడకపోయినా నేనే గుంజుకోదామని అట్లా అనిపిస్తుంది నాకు. కాకా చూసి జేబులో పెట్టుకోలేదంటే నేను గుంజుకపోతా చూడు మరి. గుంజుకోతే ఎట్లుంటుందో మన పరిస్థితి. మనది ప్యాషన్, అది బుల్లెట్. వెనకాల వచ్చి బుల్లెట్ ఎక్కించి చంపేస్తాను నన్ను. బ్రో మొబైల్ పడిపోతుందేమో చూడండి, మొబైల్ పడిపోతుందేమో చూడండి. ఓకే. హలో, లొకేషన్లో ఉన్నాను. ఓకే.
దీనమ్మ బొంగుగాడు ఏంటి మామ, జోన్ బయటికి ఈడే పంపించి, జోన్ బయటికి పంపించిందే ఈడు అవలగాడు. ఇప్పుడు మళ్ళీ జోన్లో లేవని డ్యూటీ ఆఫ్ చేసిండు. చెత్త నా కొడుకు, ఎంత పిచ్చి పువ్వుగాడు ఉన్నాడు రైడు. ఇప్పుడు మళ్ళీ నేను ఈడ కాచగూడలో ఉన్నా, హైటెక్ సిటీ వెళ్ళిన దగ్గర మళ్ళీ ఆన్ కాదు. ఏం చెత్తగాడు ఉన్నాడు రాయుడు అసలు. జోన్ బయటికి పంపడం ఎందుకు, మళ్ళీ పీకడానికి ఆఫ్ చేయాలి డ్యూటీ. చెత్తగాడు. అమ్మ మళ్ళీ ఇప్పుడు టైం అంతా వేస్ట్. ఈ నుంచి ఆడికి ఖాళీగా మింగించుకోవాలా పోయి. అమ్మ ఏమెర్రి బూతులు వస్తున్నాయి, కంట్రోల్. ఈ అమ్మ మళ్ళీ ఇప్పుడు 15-20 నిమిషాలు బొక్క హైటెక్ సిటీ పోయేదాకా. ఈయనమ్మ ఐకియా దగ్గరికి వచ్చినామా, ఐకియా దగ్గరికి వచ్చినా లాగిన్ అవుతలేదు. ఇది పీక్ టైం కాదు కాబట్టి సరిపోయింది. అదే పీక్ టైంలో బంద్ అయితే ఏముంది, టైం మెయింటైన్ చేయలేమని మళ్ళీ ఇన్సెంటివ్ నూకేటోడు వాడే దొంగ దుడుగ్గాడు. ఇంకా లాగిన్ అవుతలేదు. ఇప్పుడు ఆడు దాటి పోవాలి, అండర్ పాస్ దాటి అవతలకి రాయదుర్గం మెట్రో కిందకి పోవాలనుకుంటా. అవలాగాడు ఎందుకు బంద్ చేసినా అర్థమవుతలే అసలు. జోన్ బయటికి ఎప్పుడు పోయినా బంద్ అయ్యేది కాదు, ఈరోజు బంద్ అయింది ఆటోమేటిక్. నేను సడన్గా చూసి షాక్ అయిపోయినా, అగా ఇంకా లాగిన్ అవుతలేదు దీని అమ్మ. నేను సడన్గా చూసి షాక్ అయిపోయినా, ఇదేంద్రా డ్యూటీ బంద్ అయిపోయిందని. లాగిన్ రావే నీ అమ్మ, ఇప్పుడు అయ్యింది. తినగ తినగా వేము తీయనుండును, తినగ తినగా వేము తీయనుండును, ట్రాఫిక్లో తిరగగా తిరగగా ట్రాఫిక్ మీద ప్రేమ పుట్టును, ట్రాఫిక్లో తిరగగా తిరగగా ట్రాఫిక్ మీద ప్రేమ పుట్టును. విశ్వదాభిరామ వినరా హైదరాబాదీ మామ. ఈఎంఐలు ఈఎంఐలు క్రెడిట్ బిల్లులు అని ఏడ్చే వాళ్ళకి ఒకటే మాట చెప్తామా, వాళ్ళ కోసమే ఈ వీడియో చూడండి. అసలు మీరు ఎందుకు ఏడుస్తున్నారు? ఈఎంఐలు కట్టాలి, ఈఎంఐలు కట్టాలి, ఈఎంఐలు కట్టాలి అని. మీరు తీసుకున్న వాటి కోసమే కడుతున్నారు కదా పైసలు. తీసుకోకుండా ఉన్న వాటికైతే ఏం కట్టట్లేదు కదా. తీసుకొని యూజ్ చేస్తున్నారు బాగానే, వాటికే కడుతున్నారు. దానికి ఏడవడం ఎందుకు? అసలు తీసుకోకుండా ఉండాలి. అలాంటప్పుడు నెలకి ఈఎంఐ కట్టలేను అని ఏడుస్తే అలాంటప్పుడు తీసుకోకుండా ఉండాలి. తీసుకోకుండా ఉంటే నెల వచ్చేసరికి నీ శాలరీ నీ దగ్గరనే మిగులుతుంది మంచిగా, నీ పైసలు నీ దగ్గరనే ఉంటాయిగా. తీసుకోకుండా ఉండాల్సింది. తీసుకోవడం దేనికి, మళ్ళీ ఏడవడం దేనికి? వాడేదో మీ శాలరీ మొత్తం వాడికి పుక్కట్లా ఇస్తున్నట్టు, వాడు మీ శాలరీ మొత్తం పుక్కట్లా లాక్కుంటున్నట్టు వాళ్ళ మీద వాడు ఏడుస్తారు. మళ్ళీ ఈ క్రెడిట్ బిల్లు కూడా అంతే, మీరు పైసలు తీసుకొని బాగానే వాడుకున్నారుగా లేనప్పుడు, మళ్ళీ ఉన్నప్పుడు కట్టడానికి ఏంది క్రెడిట్ బిల్ కట్టాలి, క్రెడిట్ బిల్ కట్టాలి అని ఒక టెన్షన్ పడతారు. పైసలు తీసుకోక ముందు ఉండాలి అది ఆ బుద్ధి. తీసుకున్న తర్వాత కాదు, తీసుకున్న తర్వాత అది కట్టాలి ఇది కట్టాలి అని ఏడవడం కాదు, తీసుకోక ముందు ఉండాలి ఆ బుద్ధి. అరే తీసుకుంటే తర్వాత ఎలాగైనా కట్టాలి కదా మళ్ళీ అని. ట్యాగ్ చేయండి మా అలాంటి వాళ్ళకి. ఎప్పుడు ఈఎంఐలు క్రెడిట్ బిల్లులు, ఈఎంఐలు క్రెడిట్ బిల్లు అని ఏడుస్తుంటారు కదా మీ ఫ్రెండ్స్లో, అలాంటి వాళ్ళకి ట్యాగ్ చేయండి వీడియో.
బెల్ పని చేయట్లేదా ఏంటి? ఆల్రెడీ ఒక ఇన్స్టామార్ట్ ఆర్డర్ పెట్టేసిపోయారు. కాల్ చేద్దాం. Okay, thank you.
OTP 4177 4177 17 7.
Thank you. Ritu. Video ఏంటి అసలు తినట్లేదు అసలు తినట్లేదు అనుకోకండి మామ, తింటా నేను కూడా మధ్యాహ్నం 4 గంటలకు తింటా. ఈరోజు 4:20 అయింది. సో ఇక్కడ తినేసిన ఆర్డర్ తినేటప్పుడే పడ్డది కరెక్ట్. 15 నిమిషాలు డిలే అయిపోయింది ఆల్రెడీ. అయితే ఒక్కొక్క అయినా అని అలాగే తినేసిన. పోయి ఆర్డర్ పికప్ చేసుకుందాం మెక్డొనాల్డ్స్. కస్టమర్ ఏంటి మామ పైసలన్నీ ఇట్లా ముడత పెట్టించింది. చిన్నగా ఉన్నప్పుడు మా అవ్వ మా నాయనమ్మ కానీ అమ్మమ్మ కానీ ఇట్లా మడత పెట్టించేటోళ్ళు, అట్లా ఇచ్చింది కస్టమర్ పైసలు కూడా అన్నీ. చూడండి ఒక్క నోటు కూడా. కాలు కట్ అయిందా లేదా? కట్ అయింది. అన్నీ గల్లబుడిలకించి తీసిచ్చిరా ఏంది? సర్లే. అయ్యయ్యో కస్టమరు పాప ఉంది, చిన్న పాప, 5 రూపాయలు తక్కువనే ఇచ్చేసిపోయింది. నేను అన్నీ మడత ఉన్నాయి కదా కరెక్ట్ ఉంటాయిలే అనుకున్నా. లెక్క పెట్టుకుంటే ఇప్పుడు అన్నీ సరి చేసి లెక్క పెట్టుకుంటే 5 రూపీస్ తక్కువ ఉంది. సర్లే ఇవే పాపం ఏదో గల్లబుడిలకించి తెచ్చినట్టుంది మెక్డొనాల్డ్స్ కోసం. టడన్ టడన్ టడన్. ఎంత స్లో వస్తుందంటే లిఫ్ట్. కస్టమరు లిఫ్ట్లో పెట్టమన్నది, లిఫ్ట్లో పెట్టి రెండు వస్తామన్నది, రెండు వత్తేద్దాం. Okay right. అంటే చూసి పైకి వెళ్ళొద్దయ్యా అంట. పైకి నేను ఎందుకు వెళ్తా గర్ల్స్ హాస్టల్లో? ఒకసారి ఇలాగే వెళ్ళిన 2 years కింద గర్ల్స్ హాస్టల్ పైనకి వెళ్ళిపోయినా, 4th floor వెళ్ళిపోయినా. ఆ అమ్మాయి ఉండి పైకి రాకు పైకి రాకు, నువ్వు ఎందుకు వచ్చారు, మీరు రావద్దు మీకు అంటే నాకు అర్థం కాలేదు ఎందుకు రావద్దు అంటే గర్ల్స్ హాస్టల్ అని తెలియదు నాకు, అదేదో అపార్ట్మెంట్ లాగా అనిపించింది. సో నేను డైరెక్ట్ వెళ్ళిపోయినా. పైకి రావద్దు పైకి రావద్దు అంటే ఎందుకు రావద్దు, ఆర్డర్ చేయాలి ఆర్డర్ చేయాలని నేను అన్నే ఉన్నా. ఇంకా ఆమె పోయి ఇది ఉమెన్స్ హాస్టల్ అది అన్నది. ఉమెన్స్ హాస్టల్ ఏంది అపార్ట్మెంట్ లాగా ఉందని నేను కస్టమర్కి ఫోన్ చేసిన. వాడేమో అబ్బాయి ఉన్నాడు, ఆడేమో అన్నా పైకి ఎందుకు వెళ్ళినా అన్నా, ఎవరైనా చూస్తే అంతే ఇంకా జల్దీ కిందకో కిందకో అన్నాడు. ఇంకా ఎవరైతే పిల్ల నన్ను పైకి ఆ లోపలికి రావద్దు రావద్దు అన్నదో అదే పిల్ల హెల్ప్ తీసుకొని మళ్ళీ కిందికి పోయినా. జల్దీ కిందికి తీసుకుపోయే తల్లి జర పుణ్యం ఉంటుందని చెప్పి. 340.
ఈడ యూటర్న్ బంద్ చేసారు హైటెక్ సిటీ కాడ మెట్రో వెనకాల. ఇప్పుడు నేను ఆర్డర్ గిన్నె వెయ్యాలి పక్కల, ఈడ మైండ్ స్పేస్లో బిల్డింగ్ నెంబర్ 9 దగ్గర ఇవ్వాలి. ఇది అయిపోతే ఎంత 500-600 మీటర్స్లో వెళ్ళిపోతా. ఇది బంద్ చేసిర్రు ఇప్పుడు. ఇది బంద్ చేసినందుకు నేను ఎన్ని కిలోమీటర్లు తిరిగి రావాల్సి వస్తుంది తెలుసా? ఎంత లేదన్నా మళ్ళా ఒక 5 కిలోమీటర్లన్నా తిరిగి రావాల్సి వస్తుంది. ఇప్పుడు హైటెక్ సిటీ మెట్రో కాడ నుంచి రాయదుర్గం మెట్రో వెళ్ళి, రాయదుర్గం మెట్రో దగ్గర మళ్ళీ లెఫ్ట్ తీసుకొని అట్లా మైండ్ స్పేస్లోకి ఎంచి పడి మళ్ళీ అంతా తిరిగి చుట్టూ తిరిగి రావాలి. ఇక్కడ యూటర్న్ ఉండే ఇంతకుముందు ఫస్ట్, ఇప్పుడు బంద్ చేసి వీళ్ళు. ఇప్పుడు ఒక 500 600 1 కిలోమీటర్లు అయిపోయే పని 5 కిలోమీటర్లు తిరగాల్సి వస్తుంది. వీళ్ళు ఇష్టం వచ్చినట్లు బంద్ చేస్తారు. ఏందన్నా గిడ పక్కన పోయేదానికి మళ్ళీ 5 కిలోమీటర్లు తిరిగి రావాలా? గిడ పక్కన 1 కిలోమీటర్లు పోయేదానికి 5 కిలోమీటర్లు తిరిగి రావాలా మళ్ళీ చుట్టుముట్టు? ఏడ మళ్ళీ రాయదుర్గ మెట్రో వెళ్ళి అటు నుంచి ఆ గల్లీలోకి చుట్టూ తిరిగి రావాలి. ఏందో జనాల కోసం చేస్తున్నారో గవర్నమెంట్ వాళ్ళ పోలీసుల కోసం చేసుకుంటున్నారో అర్థమవుతలేదు. 1 కిలోమీటర్ కోసం 5 కిలోమీటర్లు తిరిగి రావాల్సి వస్తుంది. ఇక్కడ పక్కన దాన్నే వేయాలి వెనకాల. ఏం కానీ అన్న 5 కిలోమీటర్లు. 1-2 కిలోమీటర్లు అయిపోవాల్సిన ఆర్డరు ఇప్పుడు 5 కిలోమీటర్స్ ఎక్స్ట్రా తిరగాల్సి వస్తుంది. దీనికి స్విగ్గీ వాడు పైసలు ఇస్తాడా అంటే అస్సలు ఇయ్యడు, ఒక్క రూపాయి కూడా ఎక్స్ట్రా ఇయ్యడు. వాడు ఎంత చూపించిండో ఫస్ట్ అంతే అమౌంట్ ఇస్తాడు. నేను ఇప్పుడు ఎక్స్ట్రా 5 కిలోమీటర్స్ పోతున్నా కదా, దానికి ఒక్క రూపాయి కూడా ఇయ్యడు వాడు. ఇప్పుడు పెట్రోల్ ఎవరికి లాసు? నాకే లాసుగా. అమ్మ ఈ పోలీసులు అందుకే అంటే నేను వాళ్ళు యూటర్న్ చేంజ్ చేసినప్పుడు మ్యాప్లు కూడా చేంజ్ చేయాలి. ఆ మ్యాప్లు కూడా చేంజ్ చేస్తే మాకు అమౌంట్ పెరుగుతుంది. వాళ్ళు మ్యాప్ జీ మ్యాప్ గూగుల్ మ్యాప్స్ వాళ్ళు అప్డేట్ చేయనియరు, మీ ఇష్టం వచ్చినట్టు వీళ్ళు మానుస్తారు, అయిపోతుంది.
చూసారా, నేను 5 కిలోమీటర్లు ఎక్స్ట్రా తిరిగి వచ్చేసినప్పుడు ఆ ఎక్స్ట్రా తిరిగి వచ్చినందుకు ఏం యూజ్ ఉంది నాకు? ఏం యూజ్ లేదు, నాకే బొక్క. అనుకున్నా ఈ చెత్తగాడు ఏదో ఒకటి చేస్తాడని, చేసిండుగా, ఆర్డర్ చేసిండు wow chicken by wow momo నుంచి ఏడికి రేమత్ నగర్ వేసిండు. ఆడుకో అటు నుంచి అంటే నేను రూమ్కి వెళ్ళొచ్చు, కానీ 30 రూపీస్ రిటర్న్ ఎర్నింగ్ పెట్టిండు. చూస్తా ఆడుకోయినాక ఆర్డర్ దగ్గర వేసిండు అనుకో కొట్టేస్తా, వేయలేడు అనుకో ఆర్డర్ 30 రూపాయలు పోతే ఇంకా డ్యూటీ అయితే బంద్ చేస్తా. యాక్సెప్ట్. ఎవరిది కాక బండిది పెడతారు కానీ బండి చక్కగా పెట్టిపోతే ఏమవుతుందిరా బాబు. ఇప్పుడు నా బండి ఎట్లా తీయాలి?
ఎలానో అలా తీయాలి ఇక. వస్తుంది మనం డైరెక్ట్ మలిపి తిప్పి పెట్టినాం కాబట్టి, ముందే నేను తిప్పి పెట్టినా కాబట్టి వెళ్ళిపోవచ్చు. ఇన్నర్బిట్ మళ్ళీ నేను ఎప్పుడు ఇట్లే పెడతా, ఎందుకంటే ఒకవేళ ఇటు పెట్టినాం అనుకో వెనకాల వచ్చిన వాళ్ళు బండి అటు ఇటు మనకు తీయడానికి రానట్టు పెడితే ఇబ్బంది అవుతుంది బండి తీయడానికి. సో అందుకని నేను వచ్చినప్పుడే తిప్పేసి పెట్టిపోతా, వెళ్ళేటప్పుడు ఈజీగా వెళ్ళిపోవచ్చు అని. సరే వెళ్ళిపోదాం. ఇంకా ఆర్డర్ డెలివరీ చేసి ఆ 30 రూపాయలు అయితే ఇంకా ఆర్డర్ వేసినా కూడా నేను రిజెక్ట్ కొట్టేస్తా, రిటర్న్ ఎర్నింగ్ ఏమొద్దు నాకు. ఎందుకంటే ఆ 30 రూపాయల కోసం మళ్ళీ ఎటుకు పంపిస్తాడు, మళ్ళీ ఇటు పంపిస్తాడు నన్ను వేసి. ఆట రేమత్ నగర్ అంటే నాకు అటు రూమ్కి దగ్గరనే అవుతుంది కాబట్టి అటు నుంచి అటే వెళ్ళిపోవచ్చు ఇంకా ఆర్డర్ ఇచ్చేసి. ఏం పేరు?
భాస్కర్. శంకర్ సూర్యతేజ అని వచ్చింది.
భాస్కర్. తేజ. తేజ, ఓకే ఇచ్చేసాను. డెలివరీ అయితే కంప్లీట్ కొట్టేద్దాం మామ. ఏంటి అదే ఆర్డర్ పెట్టింది మీరు?
ఇది 1+1లో 1+1లో ఆర్డర్ పెట్టాము.
ఏమో నాకు తెలియదు మరి, వాళ్ళు అదే ఇచ్చారు, అదే ఇచ్చాను. నెక్స్ట్ ఆర్డర్ వచ్చేసింది మామ, కానీ ఏడ డెలివరీ ఏమంటుండంటే ఇది శ్రీనగర్ కాలనీ. ఏడ పికప్ చేసుకోవాలి? రోడ్ శ్రీనగర్ కాలనీ లోపల. అవసరమా? బైక్ వేసి పెట్టేద్దాం, ఇంకా అవసరం లేదు, పోతే 30 రూపాయలు. Bike issue, reject and stop duty. Okay done. Duty బంద్ చేద్దాం ఫస్ట్. ఆర్డర్ వేసినా వేస్తాడు మళ్ళీ ఆర్డర్. ఆఫ్లైన్ రైట్. 10:40కి అయిపోవాల్సింది 11:20కి అయిపోయింది డ్యూటీ. ఆ రెస్టారెంట్లలో ఆర్డర్ ఏమంటారు, ఆర్డర్ డిలే లేట్ చేయడం వల్ల ఇంత టైం పట్టింది. సరే ఎర్నింగ్స్ చూడాలి కదా మనము, చూద్దాం. 1420 రూపాయలు ఎర్నింగ్స్ మామ. 1420 రూపాయలు ఎర్నింగ్స్. కరెక్ట్ 15 గంటలు డ్యూటీ చేసిన. ఇంకా ఆర్డర్లు అయితే 33. 1420 ప్లస్ 475 కదా, 1420 ప్లస్ 475, 1895 రూపాయలు మామ ఈరోజు మొత్తం ఎర్నింగ్. ఇది కథ. దీంట్లో ఈ రోజుతో నా బండి కోసం నేను సేవ్ చేసిన పైసలు 7000. ఇంకేంటి మరి, బాబాయ్, గుడ్ నైట్, బజ్జోండి. రేపటి వీడియోలో కలుద్దాం. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అంటే ఎండింగ్ వరకు చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారులే, కానీ కొత్త వాళ్ళకి చెప్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే బాబాయ్ మామ, గుడ్ నైట్.